రెవెన్యూ సదస్సులో ఒక ఎంఆర్ఓకు ఒక అర్జీ ఇచ్చినాము. ఆర్ఐ గారికి, విఆర్ఓ గారికి ఒక అర్జీ అందజేసినాము. పల్లెవాండ్లపల్లి నుంచి సానేబాయి ఆడి వరకు దారి ఉంది. ఆ దావ ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకున్న తర్వాత వాళ్ళు దావ విడుదల చేయాలి. తహసీల్దార్కి తెలిపినాము. తహసీల్దార్ గారు ఈరోజు దాన్ని విడుదల చేస్తామని చెప్పినారు.
ఆంజనేయ స్వామి.
రెండవది పైగా స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి తెలిపినాము. పల్లె రఘునాథ్ రెడ్డి గారు సొంత ఊరు ఇది, అయినా వాళ్ళు దావ తేలేదు. తేవాలని ఇటు కూర్చున్నాము. తహసీల్దార్ని అడుగుతా ఉన్నాము. ఈరోజు తహసీల్దార్ గారు వస్తామంటున్నారు, అక్కడ వచ్చి తీస్తామంటున్నాడు. తేకపోయిన తర్వాత మన స్థానిక ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ అన్న దృష్టికి పోతుంది, అది కంపల్సరీగా పోతుంది, తీపిస్తాడు కూడా అని మాకు తెలుసు. ఆ పద్ధతిలో పోతామని మేము మాట్లాడుతున్నాం.
మీకు డిమాండ్కి ఇప్పుడు ఏంది కావాలనుకుంటున్నారు?
దారి కావాలి.
ఆంజనేయ స్వామి దాకా దారి కావాలి.
పల్లెవాండ్లపల్లి నుండి ఆర్కిడ్ బండ, కంగానం చేసే బండ అది.
Main road.
Main road నుంచి పక్క చిన్నబాయి దగ్గరికి బండిబాట 24 అడుగులు ఉంది. అది కూడా తేవాలని కూడా మేము కోరుకుంటున్నాము. ఆటి నుంచి పల్లెవాండ్లపల్లి నుంచి అక్కమ్మ గారి గుడి వరకు మెలాయింపు దావు ఉంది. అది కూడా తేవాలని మేము తహసీల్దార్కి ఈరోజు ఒక అర్జీ పూర్వకంగా ఇచ్చినాము. అది చేసి తీరాల.
ఈరోజు 11వ తేదీ విమార్పల్లి గ్రామ సభలో ఎంఆర్ఓ గారు మిగతా స్టాఫ్ వచ్చినది. ఇక్కడ గ్రామ ప్రజలు వచ్చి వివిధ సమస్యలపై అర్జీలు ఇవ్వడం జరిగినది. అర్జీల్లో ఎక్కువ భావము భూ అక్రమము, రోడ్లు బ్లాక్ కావటము, ఎక్కువ భావం ఒకరు పాస్బుక్లు ఒకరు నంబర్లు వేసుకోవటము, పాస్బుక్లు లేని వాళ్ళకు. మిగతా వంకపురం పోగు కూడా, వంకపురం పోగు, వక్స్ బోర్డ్స్, తర్వాత దేవాలయానికి సంబంధించినవన్నీ అర్జీలు ఇవ్వడం జరిగింది. సారు అతి త్వరలో పరిష్కరిస్తానని గ్రామ సభలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా దీని అంతటికీ చంద్రబాబు నాయుడుకి అనేక నమస్కారాలతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని గురించి కూడా మనము దీవించుకోవాలా. ఈ గ్రామ సభలో సుదూర ప్రాంతానికి పోకుండా లోకల్లోనే వచ్చిన దానికి చాలా సంతోషం. సార్ ఎంఆర్ఓ సార్కి వివిధ రూపంలో అన్నీ చెప్పినాం. గ్రామ పెద్దలు కూడా సార్ వాళ్ళు అతి త్వరలో పరిష్కరిస్తామని చెప్పినారు.
ఇప్పుడు రెవెన్యూ సదస్సు మీ గ్రామానికి రావడంతో ఎలా ఉంది మీకు?
అది మంచిదే కదా. నీకు దూరం నుండి పోకుండా దగ్గర మన ఊర్లేకే స్వయంగా వచ్చిందంటే అది మంచి ఇదే కదా.
ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఏమని చెప్పాలనుకుంటున్నారు?
కూటమి ప్రభుత్వం టోటల్గా నీకు మంచి ఇది అని చెప్పాలి. ఇప్పుడు దానికి స్వాగతించాల. నీకు ప్రజల్లోకి వచ్చి చెప్తున్నారంటే, ఇవి పరిష్కరిస్తున్నారంటే స్వాగతించాల్సిందే, ఎవరైనా స్వాగతించాల్సిందే కదా.